Hi friends, welcome back to my channel. ఈరోజు మన వంటకం వచ్చేసి పాతకాలం వంట అండి. పాతకాలం రెసిపీ, చాలా బలాన్ని ఇచ్చే రెసిపీ. చాలా అంటే చాలా గట్టి శక్తిని కూడా ఇస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు కానీ బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఇలా చేసి తినండి. జొన్న సంగటి చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార తీసుకొని ఒక గ్లాస్ వరకు అయితే జొన్నలు అయితే తీసుకుంటున్నాను. జొన్నలు ముందే నీట్గా కడిగి ఎండబెట్టుకున్నానండి. ఆ తర్వాత చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే మిక్సీ జారలో బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకుంటే సంగటి సాఫ్ట్గా చాలా బాగుంటుంది. మరి పౌడర్ లాగొద్దు, మన సూజీ రవ్వ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే మిక్సీ జారలో వేసి పట్టుకోవాలి. పట్టిన తర్వాత ఒక గ్లాస్ జొన్నలకి ఐదు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా నేను ఒక గ్లాస్ జొన్నలకి ఐదు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ బాగా మరగనివ్వాలి. వేసిన తర్వాత చాలా బలాన్ని ఇస్తుందండి జొన్న సంగటి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు అసలు సంగటి అంటే కూడా తెలియదు కదా ఈ కాలం పిల్లలకి. పాతకాలంలో అయితే ఈ సంగటిని తిని బాగా గట్టిగా మనుషులు రాయిలాగా ఉన్నారండి. ఇప్పుడు కాలం పిల్లలంతా చూడండి ఎట్లా అయిపోతున్నారో కదా. ఇప్పుడైతే మరిగేటప్పుడు సాల్ట్ కూడా వేసుకున్నాము. వీటి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు బాగా మరిగేటప్పుడు ఇప్పుడు ఫైన్ పౌడర్గా చేసుకున్నాం కదా ఈ మిక్సీ జార్లో జొన్నలు, అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. వీడియోలో చూపించే విధంగా ఇలా వేసుకుంటూ ఒక కెళ్ళి వేసుకుంటూ ఒక కెళ్ళి కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండలు ఉండలు అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే చాలా బాగా వస్తుంది. చూడండి, ఒక ఉండ కూడా కట్టలేదు. ఇలా గెరెటతో తిప్పుకుంటూనే ఉండాలి. వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు ఇలాగే బాగా కలుపుకుంటూ ఉడకనిచ్చుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా ఉడికిన తర్వాత సిమ్ములో పెట్టేసి మూత పెట్టేసి బాగా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మగ్గనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో అయితే బాగా కలుపుకుంటూ మగ్గనిచ్చుకోవాలండి. ఇది చూడండి, బాగా అయితే ఇప్పుడు సాఫ్ట్గా అయితే ఉడికిపోయిందండి, మగ్గిపోయింది. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది సంగటి. నేనైతే వేడి వేడిగానే తినేయాలనేసి చూడండి వేడి వేడిగానే పెట్టుకుంటున్నాను ప్లేట్లో. ఇలా చేసుకొని దీ వీటిని మన మిరియాల చారుతో కానీ, టమోటా రసంతో కానీ, పప్పు చారుతో కానీ, సాంబార్తో కూడా చాలా బాగుంటుంది. నేనైతే సాంబార్తో అయితే తినేస్తున్నాను ఈ జొన్న సంగటి, చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ పచ్చడి అలాగే పప్పు చారుతో అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. పెరుగులో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి, ఎంతో బలాన్ని ఇస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా రైస్ బదులు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మా అత్తగారికి అయితే పెట్టించిన ఫస్ట్ అయితే చూడండి ఆ ప్లేటు. తర్వాత అయితే నేనైతే వేసుకున్నాను. మీకు చూపిస్తున్నా చూడు, సాంబారు అలాగే జొన్న సంగటి అండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఇలా చేసి పెడుతుంటే పిల్లలకు కూడా అలవాటు అయిపోతుందండి, చాలా బాగుంటుంది, ఎంతో బలాన్ని ఇచ్చే సంగటి. Like, share and subscribe. Thank you for watching. Bye అండి.